గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
వరంగల్ జిల్లాలో శనివారం అత్యంత దారుణాతి దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. అయితే అంతటి కిరాతక ఘటనలోనూ ఓ నమ్మశక్యం కాని అద్భుతం జరిగింది. ఏంటా దారుణం, ఏమా అద్భుతం, ఇప్పుడు చూద్దాం. హనుమకొండ జిల్లా దామర మండలం ఊరగొండ గ్రామంలో రోడ్డు పక్కన లారీ ఆపిన డ్రైవర్ కాలకృత్యాల కోసం ముళ్లపొదల వైపు వెళ్లాడు. అక్కడ జరిగిన ఘటన చూసి భయభ్రాంతులకు గురయ్యాడు. భూమిలో అప్పుడే తవ్వి తిరిగి పూడ్చినట్టున్న గుంతపై మట్టి కదులుతోంది. భయంతో కేకలు వేసుకుంటూ ఊర్లోకి పరుగులు పెట్టిన లారీ డ్రైవర్ స్థానికులకు విషయం చెప్పాడు. పరుగు పరుగునొచ్చిన స్థానికులు అక్కడ సంఘటన చూసి షాక్ అయ్యారు. ధైర్యం చేసి మట్టిని చేతులతో పెకిలించారు. కొంత మట్టి తీయగానే పాపేడుపు వినిపించింది. కంగారు పడ్డవారు జాగ్రత్తగా మట్టినంతా తీసేశారు. అప్పుడే పుట్టి బొడ్డుతాడు కూడా ఆరని నవజాత ఆడశిశువు కనిపించింది. వెంటనే పోలీసులకు ఫోన్ చేసిన స్థానికులు చిన్నారి ఒంటిపై మట్టిని తుడిచారు. ఈలోగా వచ్చిన పోలీసులు సురక్షితంగా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో పాపకి చికిత్స అందిస్తున్నారు. అయితే మానవత్వం లేని ఆ తల్లి ఎందుకు ఈ అత్యంత దారుణాతి దారుణానికి పాల్పడిందో ఎంక్వైరీ చేసే పనిలో ఉన్నారు పోలీసులు. ఏదేమైనా భూమిలో పాతి పెట్టినా కూడా బతికిన ఆ చిన్నారి గట్టిపిండమంటున్నారు స్థానికులు. సమయానికి స్పందించిన లారీ డ్రైవర్ను, స్థానికులను పోలీసులు అభినందించారు. ఈ విషయం తెలుసుకున్న వారంతా ఆ కసాయి తల్లిని తిట్టిపోస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.